దాదాపు 700 ఏళ్ల చరిత్ర కలిగి ఉన్న Balkampet Yellamma తల్లి ఆలయ చరిత్ర మీకు తెలుసా? అది తెలియాలంటే ముందు రేణుకామాత జమదగ్ని ఋషి చరిత్ర మనం తెలుసుకుందాం. రేణుకామాత జమదగ్ని ఋషికి 5 మంది సంతానం. అందులో ఆఖరి వాడే పరశురాముడు. ప్రతిరోజు రేణుకామాత శివుడి అభిషేకానికి కావాల్సిన నీటిని తీసుకురావడానికి నది దగ్గరకు వెళ్తుంది. ఆ నది దగ్గర ఉన్న మట్టితో స్వయంగా కుండను తయారు చేసి అందులో నీటిని తీసుకువెళ్తుంది. అలా ఒక రోజు నీటిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు గాంధర్వుడు అప్సరసలతో జలకాలు ఆడుతూ ఉంటాడు. రేణుకామాత దృష్టి అలా ఒక్క క్షణం వెళ్ళినందుకు మట్టితో కుండను తయారు చేస్తూ ఉండగా కుండ విరిగిపోతుంది. అలా ఖాళీ చేతులతో ఆశ్రమానికి వెళ్తుంది. ఇదంతా దివ్య దృష్టితో చూసిన జమదగ్ని ఋషి, పతివ్రత అయిన నువ్వు గాంధర్వుణ్ణి చూడటం వల్ల పవిత్రతను కోల్పోయావు అని కోపంతో పుత్రులారా అని గట్టిగా అరుస్తాడు. తల్లి శిరస్సును ఖండించమని తండ్రి పిల్లలను అడుగుతాడు. కానీ ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో తండ్రి కోపంతో నలుగురు పిల్లల శిరస్సులను ఖండిస్తాడు. అప్పుడు ఐదవ వాడైన పరశురాముడు అక్కడికి గండ్రగొడ్డలితో వస్తాడు. నీ తల్లి శిరస్సును ఖండించమని తండ్రి ఆజ్ఞాపిస్తాడు. ఆ తర్వాత పరశురాముడు ఏం చేశాడో పార్ట్ 2లో తెలుసుకుందాం. అప్పటి వరకు మీలో ఎంతమంది Balkampet Yellamma ఆలయాన్ని సందర్శించారో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.